సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Welcome to Suman T V. Pawan Kalyan గారి పైన కేసు మూలాల్లోకి వెళ్తే కనుక ఎందుకు కేసు పెడతారు కొంతమంది? ఎవరు? విజయ్ కుమార్ గారని, ఆయన కూడా వీర విధేయుడు జగన్మోహన్ రెడ్డి గారికి. గతంలో వైసీపీఎంలో ఆయన ఆడిందే ఆట పడిందే పాటగా ఆయన పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే అయ్యాడు. అంత బాగే, ఆయన పొగడొచ్చు, తప్పులేదు. కానీ ఆయన తప్పితే ఇంకెవరు ముఖ్యమంత్రి కాకూడదు, డిప్యూటీ సీఎం కాకూడదు, అధికారంలో ఉండకూడదు అన్నట్టుగా విజయ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేసు వేశారు. ఎందుకు? ఆయన సినిమాలు తీయకూడదంట. సినిమాలు ఎలా తీస్తాడు అంటున్నారు. అంటే డిప్యూటీ సీఎంగా సినిమాలు తీయకూడదు అని రాజ్యాంగంలో ఎక్కడైనా రాసి ఉందా? ఆయన ఎప్పుడు ప్రజల కోసమే సేవ చేస్తూ ఉన్నాడు కదా. ఆయన తీసుకున్న శాఖలన్నీ కూడా వన్నీ తీసుకొస్తుంది, మీకు కనపట్లేదా? ఒకవైపు గ్రామీణాభివృద్ధి, ఇంకోవైపు పంచాయతీరాజ్, ఇంకోవైపు అడవులు, ఇంకోవైపు పర్యావరణం, దాంతోపాటు గ్రామీణ నీటిపారుదల, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఇన్ని చేస్తున్నందుకు అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఆ ఈర్ష్య ఎందుకు అర్థం కావట్లా. కోర్టులో ఆ కేసుని గతంలో రిజర్వ్ చేశారు, మళ్ళా విచారిస్తామని చెప్పి అన్నారు, నిన్న విచారిస్తూ ఉన్నారు. ఏమవుతుంది Pawan kalyan గారికి? ఎవరిదైనా దోపిడీ చేశాడా? ఎవరినైనా హత్య చేశాడా? ఆయనకేమన్నా ముప్పై మూడు కేసులు ఉన్నాయా? లేకపోతే ఈడీ కేసులు ఏమైనా ఉన్నాయా? అప్పనంగా దోచుకున్నాడా? ఫ్యాక్టరీలు ఏమైనా ఉన్నాయా అంటే ఆయనకి ఏమీ లేవు. మరి సినిమాలే ఆయన జీవితం. సినిమాల ద్వారా వచ్చేందే ప్రజలకు పంచుతూ ఉంటాడు. తన బిడ్డల డిపాజిట్లు కూడా తీసి పంచుతూ ఉంటే ఆయన మీద కేసు ఏంటి? ఆ విజయ్ కుమార్ గారు వీర విధేయుడు జగన్మోహన్ రెడ్డి గారికి. దీంతో పాటు ఇంకొక ఆయన కూడా కలిశాడు, మాజీ న్యాయమూర్తి అంటారు, జడ శ్రావ జడ శ్రావణ్ కుమార్. ఆయనైతే మాట్లాడితే Pawan kalyan గారి మీద ఒంటి కాలుతో లెగుస్తుంటాడు. ఎందుకు ఆయన Pawan kalyan గారు ఎవడెవడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. అది కరెక్ట్ కాదు కదా. జడ్జిగా ఉండాలి, ఎంతో హుందాగా ఉండాలి. రాజ్యాంగంలో Pawan kalyan గారు సినిమాలు తీయకూడదు అంటానికి ఏముంది? ఎంజీఆర్ సినిమా తీయలేదా? సినిమా తీసి ఆయన ముఖ్యమంత్రి కాలేదా? తర్వాత జయలలిత కాలేదా? తమిళనాడులో రెండుసార్లు సీఎంగా చేశారు. తర్వాత ఎన్టీ రామారావు గారు కాలేదా? ఎవరు కాలేదు? అంటే Pawan kalyan గారు ఒక్కళ్ళే ఆయన ఉన్నంతవరకు రాజకీయాల్లో మళ్ళీ జగన్ రాడని భయమా, ఇంకెవరు రానీరని చెప్పే ఆందోళన ఏమో అర్థం కావట్లేదు. కానీ కోర్టు తలుపులు తడితే ఏం ఉపయోగం వీళ్ళకి? అది కరెక్ట్ కాదు కదా. దేశ ప్రధాన మండలం ముందు ఈయన పవన్ గారు తుఫాన్ అని ఒకవైపు అంటుంటే, దేశ రాజకీయాలు శాసించే పరిస్థితిలో Pawan kalyan ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా Pawan kalyan గారు అందరి నోట వినపడుతుంటే ఆ మాట వీళ్ళకెందుకు అర్థం కావట్లా. ఆయన హెలికాప్టర్లు వెళ్తే టిఫిన్ మంగళగిరిలో తింటున్నాడు, భోజనం తిరుపతిలో తింటున్నాడు, డిన్నర్ హైదరాబాద్లో వచ్చి దాని ఖర్చులు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందన్నాడు. అవి కూడా షెడ్యూల్ తెప్పించుకోండి. ఆయన అఫీషియల్ పర్యటన, ఆయన ఏమన్నా సొంత ఫ్యామిలీతో విహారయాత్రకు వెళ్తున్నాడా అనేది తెలుసుకోండి. తెలుసుకుంటే బాగుంటుంది. సొంత ఆఫీసు విజయవాడలో ఉంటే ఆయనకున్న ఆరు శాఖల్లో అరవై మందిని పెట్టుకోవచ్చు. నలుగురు సమర్థవంతనాలతో కృష్ణతేజ లాంటి ఆఫీసర్లతో నడుపుతున్నాడు ఆయన. మల్లికార్జున గారు రిటైర్మెంట్ ఐఏఎస్ ఆఫీసర్, ఐఎఫ్ఎస్ ఆఫీసర్తో పనిచేస్తే అడవులను కాపాడుతూ ఉన్నాడు.
మంగళగిరిలోని ఆఫీస్ పెట్టుకొని సొంత డబ్బు ఖర్చుతో చేస్తున్నాడు. తనకున్న జీతం కూడా అక్కడ పిఠాపురం పరిధిలో ఎవరైతే అనాథలకి వాళ్ళకి స్కూల్ ఫీజు కడుతున్నాడంటే ఇంకా వీళ్ళకి ఎలా మానవత్వం అనేది ఒకటి ఉండదా? ఆయన ఏమన్నా ఏమన్నా ప్రజలు సొమ్ము తినేవాడా? ఎక్కడ ఉభయ రాష్ట్రాల్లో వరదలు వస్తే కోటి రూపాయలు కోటి రూపాయలు ఇచ్చే వ్యక్తి. సరే, ఈ వీళ్ళిద్దరు ఒక ఎత్తు అయితే ఇంకొక వైపు విజయసాయిరెడ్డి నెంబర్ టూగా గత ఐదు సంవత్సరాలు మనం భావించాం. ప్రముఖ చార్టెడ్ అకౌంట్ ఇండియాలోనే అనేక కంపెనీల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై మూడు కేసులు ఆయన కూడా నిందితుడు అనుకున్నాం. ఆయన ఉన్నట్టుండి కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా వదిలేశారు. ఎప్పుడైతే కాకినాడలో సీజ్ the ship అనే పరిస్థితి నుంచి ఆ తర్వాత లిక్కర్ స్కామ్లో కూడా అప్రూవల్గా మారారు. నాకు Pawan kalyan గారు ఇరవై సంవత్సరాల నుంచి మంచి స్నేహితుడు అని ఆయన చెప్తున్నాడు. మరి ఆయన దగ్గరైనా ఈ జడ శ్రవణ్ కుమార్ గారు, రెండోది విజయ్ కుమార్ గారు తెలుసుకుంటే Pawan kalyan గారి వ్యక్తిత్వం ఏంటనేది బాగుంటుందనేది అందరి అభిప్రాయం. ఏదేమైనా రాజకీయాల్లో హుందాగా ఉండాలి. ఇప్పుడు ప్రజలందరికీ కోట్లాది మంది సంక్షేమ మాటను అభివృద్ధి మరిచే తలకి నూట యాభై సీట్లు కాదని పదకొండు సీట్లకి వైసీపీకి పరిమితం చేశారు. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష కూడా హోదా కూడా ఇవ్వట్లేదు, అసెంబ్లీకి వెళ్తలేదు. ఇటువంటి సమయంలో ఎందుకు మనకి అధికారులు కోల్పోయామనేది ఆలోచించుకోవాలా? ఈ మాజీ అధికారులు ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు ఆ దిశగా జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడున్న ప్రజలకు సలహాలు ఇవ్వాలి తప్పితే Pawan kalyan గారి మీద కేసేస్తే ఏమవుతుందండి? ఆయన సినిమాలు తీసి వచ్చే డబ్బులతో ప్రజలకు చేస్తున్నాడు, తనేమీ దాచిపెట్టుకోవట్లేదు. ఒకవైపు తనకున్న శాఖలన్నిటికీ కూడా వన్నీ తీసుకొస్తున్నాడు. అదే తప్ప ఎవడెవడు ఏ హెలికాప్టర్లు వెళ్తాడు, లగ్జరీ జీవితం గడుపుతున్నాడు. ఆయన లగ్జరీ జీవితం గడిపేవాడైతే రోడ్డు మీద మన ఆయన ధర్నా చేసి గంటల పాటు చంద్రబాబు నాయుడు గారు పలకరించడానికి వెళ్ళడు. ఆయన్ని విశాఖపట్నంలో నిర్బంధిస్తే మాట్లాడకుండా ఉండేవాడు కాదు. ఆయన్ని వ్యక్తిగతంగా మూడు పిల్లలు నాలుగు పిల్లలు కార్లు మార్చినట్టు పిల్లలు మారుస్తున్నాడని అంటే తన తల్లిని, బిడ్డల్ని, కుటుంబాన్ని దూషించిన కాముగా ఉండిపోయాడు తప్పితే రాజకీయాలు ఇలాంటి సహజమని చెప్పి అన్నాళ్ళంతా ఎక్కడున్నారు? ఆయన అసెంబ్లీ గేటు కూడా దాటనివన్నాళ్ళంతా వాళ్ళ ఇంటి గేటు దాటి బయటికి రావడానికి కూడా భయపడే పరిస్థితి ఈ రోజు వచ్చిందంటే అంటే విధి అలానే ఉంటుంది. దైవబలం ఆయనకు మెండుగా ఉంది కాబట్టి విమర్శించే వాళ్ళు, ఆయన మీద కేసు పెట్టేవాళ్ళు కోర్టులు కూడా ఉంటాయి. న్యాయం మీద అపారమైన నమ్మకం ఆయనకి ఉంది. ఎక్కడ అవినీతి సూట్ కేసు కంపెనీలు కావచ్చు, ఈడీ కేసులు కావచ్చు, హత్యల్లో కావచ్చు, ఎక్కడ ఇంతవరకు నేర చరిత్ర లేని వ్యక్తి, తనకున్న డబ్బునే పేద ప్రజలకి పంచే వ్యక్తి మీద ఇటువంటి మాజీ జడ్జీలు కావచ్చు, మాజీ ఐఏఎస్ అధికారులు కావచ్చు విమర్శించడం అనేది కరెక్ట్ కాదనేది అందరి నోట వినపడుతున్న మాట. ఏదైనా కానీ ప్రభుత్వం అమరావతి రాజధాని లేదు, మూడు రాజధానులు అన్నారు. మరి గతంలో ప్యాలెస్లు కట్టారు, పార్టీ ఆఫీసులు కూడా కోసం విస్తారంగా స్థలాలు కేటాయించారు, రాజభవనాలు కట్టుకుందాం అనుకున్నారు. అవన్నీ కాదు, ప్రజల యొక్క క్షేమం మన ముఖ్యమని అమరావతి మనకు పూర్తి కావాలని అమరావతి ఒకవైపు పూర్తి అవుతుంది, ఆంధ్రుల జీవనాడి రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి అవ్వాలని ఇంకొక వైపు పోలవరంలో ఇదే మొత్తం పోలవరం నిర్మాణం కూడా పూర్తి అవుతూ ఉన్నది. మరి ఇద్దరు శాఖలు అంబటి రాంబాబు కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, యాదవ్ కావచ్చు, పనిచేశాడు కదా. మరి ఎందుకు పోలవరం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయలేకపోయారు? ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారు మంత్రిగా ఉన్నారు. సమర్థవంతమైన చంద్రబాబు నాయుడు గారు, అటు Pawan kalyan గారు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది, ఆంధ్రుల జీవనాడి పోలవరం పూర్తి అవుతుంది. ఇంకోవైపు ఉద్యోగాలు ఉన్నాయి, తర్వాత లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి. సిఐఏ సదస్సులో కూడా పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి. ఎప్పుడు లేని విధంగా అందరి చూపు ఆంధ్రప్రదేశ్ వైపు ఉంది. పరిశ్రమలు వస్తే ఇక్కడ రాయితీలు కల్పిస్తారు, మన భవిష్యత్తు బాగుంది. ఇంకోవైపు టూరిజం డెవలప్ అవుతుంది. ఇంకోవైపు తీర ప్రాంతం తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ తీర ప్రాంతం ఉంది గుజరాత్ తర్వాత. ఆ తీర ప్రాంతం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్, ఉపాధి కల్పి అవకాశాలు చాలా ఉన్నాయి. ముప్పై లక్షలు ఉద్యోగం ఇస్తామని చెప్పి అధికారంలో వచ్చారు. అది ముప్పై లక్షల నుంచి యాభై లక్షలు ఉద్యోగం ఇచ్చినా ఇటువంటి పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. మరి గూగుల్ డేటా సెంటర్ కూడా విశాఖపట్నంలో వచ్చింది, గుంటూరులో అనేక వస్తున్నాయి, రాయలసీమలో ఓర్వకల్లో అనేకమైన డ్రోన్ యూనివర్సిటీస్ వస్తున్నాయి, రెన్యూబుల్ ఎనర్జీస్ వస్తున్నాయి. మరి ఇన్ని వచ్చినప్పుడు మనం ఏ విధంగా ఆఫీసర్స్గా పనిచేసినప్పుడు సమర్థవంతంగా బాగా చేస్తే ప్రశంసించాలి. అంతేగాని Pawan kalyan గారు ఏంటి ఇంత అండగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నారు అనే ఇదితో ఆయన మీద అపవాదం మోసి ఆయన మీద కేసులు వేసినంత మాత్రాన కోర్టులు కావాల్సింది సాక్ష్యాలు. ఎలిగేషన్స్ ఎలిగేషన్స్ ఆరోపణలు మాత్రం మాత్రమే మిగులుతాయి. కోర్టులో సాక్ష్యాలు లేనప్పుడు వీళ్ళు వేసిన కేసులు కొట్టివేయటమే జరుగుతుంది. కాబట్టి హోందాగా ఉండాలి, మాట తీరు బాగుండాలి. రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాలు పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఎందుకు రాశాడు? రాజ్యాంగం ఫలాలు అందరికీ అందాలని. ఆ విధంగా Pawan kalyan గారు పనితీరు, ఆయన నడుపుతు నడుస్తున్న యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా పరిపాలిస్తున్న తీరు అందరూ కూడా ప్రశంసించే ఈ సమయంలో ఈ మాజీ అధికారులకు ఎందుకో నచ్చట్లా. మరి ఇప్పటికైనా వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలని చాలామంది కోరుకుంటున్నారు. మరి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో, వాళ్ళు వాళ్ళైనా మారుతారా లేకపోతే ఏమవుతుందనేది మనం వేచి చూడాలి.